Hi friends, welcome to Smart Kitchen. Smart Kitchen channel ప్రేక్షకులందరికీ smart kitchen ఛానల్ తరపున నా తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా చాలా క్విక్గా putnala podi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏ టిఫిన్లో అయినా మనము ఈ ఒక్క పొడి ఉంటే చాలండి. ఇడ్లీలో అయినా, దోశలో అయినా, ఉగ్గానిలో అయినా, ఉప్మాలో అయినా, చివరికి అన్నంలో అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే గట్టిగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా మనము ఒక ప్యాన్లో అరకప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి అనేది ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మనము దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా మనకు వేగిన తర్వాత మనం ఇందులో హాఫ్ కప్పు వరకు మనము కరివేపాకు వేసుకోవాలి. పావు కప్పు వరకు వెల్లుల్లి వెల్లుల్లి వేసుకోవాలని ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో దోరగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత మనము ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని పది నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనము మిక్సింగ్ జార్లో వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. మిక్సీ ఆడించుకోవాలండి. ఈ విధంగా మిక్సీ ఆడించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక మూడు వందల గ్రాముల వరకు పుట్నాల పప్పును వేసుకోవాలండి. అదేవిధంగా ఒక కప్పు వరకు కారం పొడి వేసుకోవాలండి. కారం పొడి వేసుకొని మనము మిక్సీ ఆడించుకోవాలండి. మనకు ఈ విధంగా మనకు పుట్నాల పొడి అనేది మిక్సీ ఆడించుకొని ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. పుట్నాల పొడి అనేది మనకు రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పుట్నాల పొడి చేసుకోవడము చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా చాలా క్విక్గా చేసుకోవాలా. ఇలా చేసుకున్న పుట్నాల పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే మనకు ఒక నెల పాటు మనకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ డబ్బాలో మనము స్టోర్ చేసుకుంటే ఒక నెల పాటు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, పుట్నాల పొడిని ఎంత ఈజీగా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము అన్ని రకాల టిఫిన్స్లో ఈ పుట్నాల పొడి అనేది మనము జనరల్గా యూజ్ చేస్తూ ఉంటామండి. నేనైతే ఇక్కడ ఉప్మాలో పుట్నాల పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంది.
ఇడ్లీలో, దోశలో, ఉప్మాలో, ఉగ్గానీలో, అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా ఫాలో చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.